పుట్టలేడు కాబట్టి తర్వాత పుస్తకాలలో జనరల్గా ఆయన యూకేజీ ఎల్కేజీ కాకపోయినా చదువుకున్న నాయకుడే కాబట్టి, పరిజ్ఞానము లోకజ్ఞానం ఉన్న నాయకుడే కాబట్టి, స్వాతంత్రము ఎవరు ఎవరు ఈ దేశంలో అనేక మంది పోరాటం చేసిర్రు. అందులో మహాత్మా గాంధీ నాయకత్వంలో ఒక మోతీలాల్ నెహ్రూ అంటే రాహుల్ గాంధీ గారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నంటే రాహుల్ గాంధీ గారి మీద వారు ఒక కామెంట్ చేయడం జరిగింది. వారి కామెంట్ ఏంటంటే, మీ ఇంట్లో మూడు ఎంపీ సీ ఎంపీ పార్లమెంట్ మెంబర్లు మీకు అవసరమా? మీ ఇంట్లో ముగ్గురు పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు, ముగ్గురు మీ ఇంట్లో మీ ఇంట్లో నుంచి ముగ్గురు ఎంపీలుగా ఉండడము అవసరమా అని లక్ష్మణ్ గారు బీజేపీ నాయకుడుగా వారు ఒక మాట మీడియాలో చెప్పడం జరిగింది.